మీరు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తున్నారా? అయితే కాస్త భద్రం. వైద్యం సంగతి ఏమో కానీ మీ ఒంటి మీద నగలు జాగ్రత్త. సచ్చిన శవాలపై ఉన్న నగలను కూడా మాయం చేసే మంత్రగాళ్లు ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నారు. అప్రమత్తంగా ఉండండి. Mahabubunagar పట్టణంలోని సుభాష్ నగర్కు చెందిన సూర్యప్రకాష్ రెడ్డి సెప్టెంబర్ 14న తన అవ్వ యశోదమ్మను వైద్యం కోసం Mahabubunagar ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించారు. అదే రోజు వైద్య పరీక్షలు నిర్వహిస్తుండగానే మృతి చెందింది. మరణించిన యశోదమ్మ చేతికి ఉండాల్సిన 4 బంగారు గాజుల్లో ఒక గాజు కనిపించకపోవడంతో యశోదమ్మ మనవడు వార్డు బాయ్లను నిలదీశాడు. తమకేమీ తెలియదని చెప్పడంతో అదే రోజు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్తో పాటు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఫిర్యాదు చేసి 2 వారాలు గడిచినా పోలీసులు పట్టించుకోవడం లేదని యశోదమ్మ మనవడు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరణించిన దుఃఖంతో తాముంటే శవంపై నగలను దొంగిలించడమేమిటని యశోదమ్మ మనవడు ప్రశ్నిస్తున్నారు. ఆసుపత్రిలోని సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించి తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.